పల్నాడులో జంట హత్యలకు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి కారణమని వైసీపీ అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డి ఆదివారం గుంటూరులో ఆరోపించారు. ఎన్నికల ముందు తోట చంద్రయ్య హత్యను వైసీపీపై ఆరోపించిన టీడీపీ ఇప్పుడు సొంత పార్టీ నేతల హత్యలపై ఏం చర్యలు తీసుకుంటుందని ఆయన ప్రశ్నించారు. ఈ హత్యలను వైసీపీపైకి నెట్టేందుకు జూలకంటి ప్రయత్నిస్తున్నారని ఆయన ఆరోపించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో ఈ వార్త చూస్తే మీకు అర్థమైంది. పల్నాడులో టీడీపీ నేతల దారుణ హత్య, బైక్ పై వస్తుండగా అన్నదమ్ములపై దాడి, స్కార్పియోతో ఢీకొట్టి చంపిన ప్రత్యర్థులు, వెల్దుర్తి మండలం గుండ్లపాడులో టెన్షన్, మాటేసి కారుతో ఢీకొట్టి ఆధిపత్య పోరులో ఇద్దరు తెదేపా నేతల దారుణ హత్య, పల్నాడు జిల్లాలో ఘటన, పల్నాడు ఉలికిపాటు, ఆధిపత్య పోరులో జంట హత్యలు, పల్నాడులో టీడీపీ నేతల ఇద్దరు హత్య, ఇవి వార్త. కానీ దీన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదకు తోసేయాలన్నటువంటి ఒక పెద్ద కుట్ర అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే, అనేక కేసుల్లో A1 ముద్దాయిగా ఉన్నటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి, ప్రస్తుత మాచర్ల ఎమ్మెల్యే ఆరోపిస్తూ మాట్లాడుతుంది. నిజంగా సిగ్గుండాలి, సిగ్గుపడాలి. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది మీరు, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఒకరినొకరు కొట్టుకొని చంపుకుంటున్నారు. ఇక్కడే కాదు, ఆల్రెడీ మనం చూస్తే ఏదైతే వీరయ్య చౌదరి హత్య కూడా మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేశారు. అంతకుముందు వీరయ్య చౌదరి హత్య జరిగిన తర్వాత నాయుడుపేటకు సంబంధించి నాయుడుపేటలో కూడా తెలుగుదేశం వాళ్ళే ఏదైతే ఒక కాంట్రాక్ట్ విషయంలో చంపుకున్నారు. ఇప్పుడు చూస్తే ఎవరైతే జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావు అనేటటువంటి ఇద్దరిని అత్యంత కిరాతకంగా చంపింది ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇదే తోట చంద్రయ్య కొడుకు ఆధ్వర్యంలో ఇది జరిగింది. తోట చంద్రయ్య అంటే మీ అందరికీ తెలుసు. తోట చంద్రయ్య కొడుక్కి కేబినెట్ నిన్న తీర్మానం చేసి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకుంది. ఈ రాష్ట్రంలో ఎంత దరిద్రమైనటువంటి దిక్కుమాలినటువంటి పరిస్థితులు ఉన్నాయంటానికి ఇది నిదర్శనం. ఇదే తోట చంద్రయ్య, అతను ఒక ఫ్యాక్షనిస్టు. ఆ తోట చంద్రయ్య అనే అతను చనిపోయాడు ఏదైతే ఇద్దరికి మధ్య జరిగినటువంటి గొడవల్లో, దాన్ని వైఎస్ఆర్సీపీకి అంటగట్టేశారు. అంటగట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని ప్రయత్నించారు. ఇప్పుడు అదే తోట చంద్రయ్య కొడుకు, అదే తోట చంద్రయ్య స్వగ్రామంలో తోట చంద్రయ్య కొడుకు ఆధ్వర్యంలో, తోట చంద్రయ్య సంబంధించినటువంటి కొడుకు ఆధ్వర్యంలో ఇద్దరిని హత్య జరిగింది. అది కూడా తెలుగుదేశం వాళ్ళు, ఒకే ఊరు, ఒకే సామాజిక వర్గం, ఒకటే పార్టీ వాళ్ళు ఎవరైతే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చంపేశారు. ఆ తోట చంద్రయ్య కొడుకు ఆధ్వర్యంలో ఎవరు చంపిన వాళ్ళు తోట వెంకటరామయ్య, జవిశెట్టి శ్రీనివాసులు అనేవాళ్ళు. వాళ్ళిద్దరూ తోట చంద్రయ్య కొడుకు ఆధ్వర్యంలో ఆయన కొడుకు డైరెక్షన్ లో చంపితే ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలంట. ఇచ్చేయండి, లేకపోతే ఇప్పుడు చచ్చిపోయారు ఇద్దరు, ఆ కుటుంబంలో వాళ్ళు కూడా రెండు ప్రభుత్వ ఉద్యోగాలు. మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొట్టుకొని చచ్చిపోతే, నాయకులు నాయకులు కొట్టుకొని చచ్చిపోతే ఇక వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు, లేదా దాన్ని మళ్ళీ వైఎస్ఆర్సీపీ మీద అంటగట్టేయటం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారిని వాళ్ళని ధైర్యంగా ఎదుర్కొనే సత్తా లేదు. తప్పుడు కేసులు పెట్టి ఆల్రెడీ పిన్నెల్లి గారిని జైలుకు పంపించారు.
సో అయినా కూడా ఇంకా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద పడి ఆడవటం ఏంది? ధైర్యంగా ఎదుర్కో. అసలు నీ జీవితంలో నువ్వు ఏ రోజు ధైర్యంగా ఎదుర్కొన్న దాఖలాలు లేవు. అటు నుంచి వచ్చి ఇటు నుంచి వచ్చి జూలకంటి బ్రహ్మారెడ్డి అనే ఇతను ఇది నరరూప రాక్షసుడు, పచ్చి నెత్తులు తాగేటటువంటి నరరూప రాక్షసుడు ఈ జూలకంటి బ్రహ్మారెడ్డి. ఇతను ఈ రోజు పల్నాడుకి ఎమ్మెల్యేగా ఉంటే మరి ఆ తెలుగుదేశం వాళ్ళు కొట్టుకొని చచ్చిపోయేది, ప్రజలను కూడా కొట్టి చంపుతారు.
Bharathavanitha TV.